Welcome to MG9 news. గోనెగండ్లలో ముగిసిన రాష్ట్రస్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన. బహుమతులు ప్రదానం చేసిన ట్రాక్టర్ యూనియన్ నాయకులు. బహుమతులు ప్రదానం చేస్తున్న ట్రాక్టర్ యూనియన్ నాయకులు. కర్నూలు జిల్లా గోనెగండ్లలో వెలిసిన శ్రీ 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 ఆది చింతల మునిస్వామి నల్లారెడ్డి స్వామి వారి దశమి మహోత్సవ సందర్భంగా గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్రస్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన ట్రాక్టర్ యూనియన్ నాయకులు కె హుస్సేన్, గానిగ రహమతుల్లా, శివన్న, డి నూరా, గోపాల్, వెంకటేష్, మాబు, భాస్కర్లు నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 3 రోజుల నుంచి దశమి మహోత్సవ సందర్భంగా ఎద్దుల బల ప్రదర్శన నిర్వహించారు. గెలిచిన ఎద్దుల బల ప్రదర్శన యాజమాన్యులకు బహుమతులు ప్రదానం చేశారు. 14వ తేదీన జరిగిన ఆరుపల్లా సైజ్ బహుమతులు వివరాలు: కర్నూలు జిల్లా బిఎల్కే వెంకటగిరి మొదటి బహుమతి 40,000, గుంటూరు జిల్లా కొత్తూరు గ్రామ వాసులు శ్రీనివాసులు రెండవ బహుమతి 30,000, కర్నూలు జిల్లా బిఎల్ ఎకే వెంకటగిరి మూడవ బహుమతి 20,000, నంద్యాల జిల్లా కొత్తూరు గ్రామం బిఎస్ఎస్ రెడ్డి నాలుగవ బహుమతి 10,000, కడప జిల్లా పొద్దుటూరు గ్రామ వాసులు టిసిఎస్ఆర్ బుల్స్ వెంకటసాయి భవిత్ రెడ్డి ఐదవ బహుమతి 5,000, నంద్యాల జిల్లా బిల్లాపురం గ్రామ వాసులు పద్మావతి ఆరవ బహుమతి 3,000. 13వ తేదీ జరిగిన నాలుగు ఫాళ్ల సైజ్ బహుమతుల వివరాలు: కర్నూలు జిల్లా చిన్న నెల్లటూరు గ్రామ వాసులు శివాజీ చక్రవర్తి, గాజుల కుమారస్వామి మొదటి బహుమతి 30,000, నంద్యాల జిల్లా పగిడాల గ్రామ వాసులు రవికుమార్ రెండవ బహుమతి 20,000, నంద్యాల జిల్లా రోళ్లపాడు గ్రామ వాసులు పెరడి ప్రభాకర్ రెడ్డి మూడవ బహుమతి 15,000, కృష్ణా జిల్లా పత్తిపాడు గ్రామ వాసులు శ్రీకావ్య మధు పామిడి అంజనయ్య చౌదరి నాలుగో బహుమతి 10,000, ప్రకాశం జిల్లా పోట్లపాడు గ్రామవాసులు హర్షవర్ధన్ రెడ్డి ఐదవ బహుమతి 5,000, గద్వాల జిల్లా ఎనగండ్ల గ్రామవాసులు పెద్దమాదిలేటి పరశురాముడు ఆరవ బహుమతి 3,000, 15,000. తేదీ జరిగిన న్యూ కేటగిరీ బహుమతుల వివరాలు: ప్రకాశం జిల్లా మద్దిరాములు గ్రామవాసులు పుచ్చకాయల శేషాద్రి చౌదరి మొదటి బహుమతి 50,000, గుంటూరు జిల్లా జరిపి చౌదరి బొల్స్ కొండబాలవారిపాలెం రెండవ బహుమతి 40,000, నాగర్ కర్నూలు జిల్లా రాయవరం గ్రామవాసులు ఎం అక్షరారెడ్డి మూడవ బహుమతి 30,000, అనంతపురం జిల్లా ఉబిచెర్ల గ్రామవాసులు అముదల రమేష్ నాలుగవ బహుమతి 20,000, గద్వాల జిల్లా మేడికొండ గ్రామవాసులు సద్దాం హుస్సేన్ ఐదవ బహుమతి 10,000, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు గ్రామవాసులు దుబ్బన్న కొత్తపల్లి రంగస్వామి ఆరవ బహుమతి 5,000. కార్యక్రమాన్ని కన్వీనర్ గాజుల కుమారస్వామి బ్రదర్స్ యాంకర్లు రాయంకి యౌమారెడ్డి, సాయినాథ్ రెడ్డి, కొత్తూరు శ్రీను ట్రాక్టర్ యూనియన్ తరపు నుంచి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని గోనెగండ్ల ప్రజలు, విలేకరులు, పోలీసు వారికి ట్రాక్టర్ యూనియన్ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రాక్టర్ యూనియన్ నాయకులు, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
హలో. ట్రాక్టర్ యూనియన్ వరకు పక్కకు ఉండాలి.
ఏ బాబు పిల్లలు, ఏయ్! ఏమి అల్లరి కోర్టులు పోవాలి అందరు సార్ బయటకు ఎన్నుకోండి అందరినీ.
ఓకే సమీర్.
సార్ అందరూ కూడా వెనక్కి చూడండి, వెనక్కి జరగాలి అందరూ. కోర్టులోకి జనాలు రాకూడదు. బండి దోకుతుంది, దోకుతుంది. పుంగనూరు గిత్త.
చోటా టైగర్, బ్లాక్ టైగర్.
అదన్నా సైడ్ తిరిగి పట్టుకుంటారు, పట్టుకుంటారు. Side, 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 side.
బాబు, సైడ్ జరగాలమ్మా, సైడ్ జరగాలి, ఇంకొక 10 నిమిషాలు.
ఇక్కడ చూడబ్బా, ఆ మంచిని ఏం చూస్తావు? డబ్బులు ఇస్తాడా మీ నాయనే కదా.
నాలుగవ బహుమతి గెలుపొందినటువంటి ఆంధ్ర రమేష్ గారు, ఊపిచెట్ల.
ఇంకా ఎక్కడ చూస్తాడు చూడు.
సార్కు కాబట్టి సత్కరించండి.
ప్రైజ్లు ఇచ్చేవారు, ప్రైజ్ ఇచ్చేవారు.
కుమారస్వామి.
ఒక నిమిషం, ఒక నిమిషం. వచ్చాను సార్. ఒక నిమిషం, చాలా.
Okay, right.
ఇట్లా ఉండాల. ఏడో కానుపులు దెంగిన కొడుకులు తిరిగి నిలబడి ఉంటారు.
Okay right.
ఇట్లా ఉండాల. ఏడో కానపులు దెంగిన కొడుకులు తిరిగి నిలబడి ఉంటారు.
పెద్దలు మనోజ్ గారు సార్ వచ్చే సంవత్సరానికి 30,000 ప్రకటించారు. ఉందండి సురేష్ గారిని సత్కరించాలా? లేదు సార్, మీరు అయిపోతుంది. సార్కు సార్కు సత్కరించాలి. సాయిబాబు గారు మీరు సత్కరించాలి. బాబు వదిలే స్వామి ఆతలే.
శుభాకాంక్షలు. అందరూ బాగా సక్సెస్ఫుల్గా ఈసారి జరిపించారు. ఇక్కడికి వచ్చిన మీడియాకి, పోలీసులకి, కామెంటేటర్స్కి అందరికీ ధన్యవాదాలు. సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకున్నాం ఈరోజు. అట్లాగే మా షోరూమ్ తరపు నుంచి ఎప్పుడూ గోనెగండ్లకి సపోర్ట్ అనేది కొనసాగిస్తూనే ఉంటాము. ఇప్పటికీ 3 సంవత్సరాలుగా చేసాము. నెక్స్ట్ ఇయర్ కూడా ఖచ్చితంగా మనం ఒక 10,000 యాడ్ చేసి 50,000 మనం స్పాన్సర్షిప్ చేయడం.